అది
ఆగండి. ఎవరమ్మాయి నువ్వు?
అదేమిటి పెద్దమ్మ గారు ఏదో కొత్తగా అడుగుతున్నారు? కళ్ళజోడుందా? ఉందే. ఫేస్ ఏమైనా మారిపోయింది ఏమిటి? మా ఆవిడ కదండి.
మీ ఆవిడ ఏ ఊరు నుంచి తీసుకొచ్చా?
ఏ ఊరు నుంచి ఏమిటండి? ఆషాఢ మాసం పుట్టిల్లు మీకు తెలుసు కదా.
మీరు చెప్పిన వాటికంటే కొత్త విషయాలు చాలా తెలిసాయి, ఇంకా తెలియవలసినవి చాలా ఉన్నాయి. చెప్పండి, అసలు మీరిద్దరు ఎవరు?
భార్యాభర్తలమే కదండి.
నోరు ముయ్యండి. ఇది ముసలముండదే, మీ ఇష్టం వచ్చినట్టు నాటకం ఆడదామనుకున్నారా? ఇది అసలు సంసారం ఉండే కొంప, లేకపోతే వ్యభిచారులు కిరాయికిచ్చే కొంప? మీకెప్పుడు పెళ్ళయింది? ఎక్కడ పెళ్ళయింది? ఎలా పెళ్ళయింది? ఎవరు ఎవరు మీకు పెళ్లి చేసింది? మాట్లాడరే.
అది కదండి, సాక్షాత్తు మా అమ్మా నాన్నే దగ్గరుండి.
మా నాన్న ఎవర్రా? ఏ అమ్మా నాన్న చేశారా నీకు పెళ్ళి?
మీరా నాన్నగారు? మీరెప్పుడు వచ్చారు?
ఊరు కాని ఊరొచ్చి ఎవరికీ తెలియదు కదా నోటుకొచ్చిన అబద్ధాలన్నీ చెప్పేసి దేన్నో ఒక దాన్ని తీసుకొచ్చి కాపురం చేస్తే మాకు తెలియదు అనుకున్నావా?
ఇందులో అబ్బాయి తప్పేం లేదు అన్నయ్య గారు. మొదట పెళ్లి కాని వాళ్ళకి ఇల్లు అద్దెకివ్వనని నేనే అన్నాను. దాంతో ఎవరిదో ఫోటో తీసుకొచ్చి నన్ను మోసం చేద్దాం అనుకున్నాడు. ఆ విషయం ఈ పిల్లకి తెలిసింది, ఇతన్ని మోసం చేయడానికి వచ్చింది. మొదట్లో పాపం మీ అబ్బాయి నువ్వెవరో నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపోను గోల పెడుతుంటే ఏదో ఆటలు పట్టిస్తున్నాళ్లే అనుకున్నాను. అంతేగాని ఈ విషయం ముందే తెలిస్తే అప్పుడే అప్పుడే దీనికి చీపురి కట్టతో సమాధానం చెప్పి బయటికి పంపించుండేదాన్ని. అన్నయ్య గారు, ఇదంతా దీని తెలివితేటలే అయ్యుండదు. దీని వెనక ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండుంటారు. దీన్ని వెంటనే పోలీసులకు అప్పగించండి, విషయాలన్నీ బయటకు వస్తాయి.
ఎందుకమ్మా పోలీస్ కంప్లైంట్? కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు చుట్టూ తిరగాల్సిన కర్మ మనకేం పట్టింది? అది ఏమిటో, దాని తెలివితేటలు ఏమిటో, దాని వెనకాతలు ఎవరున్నారో తెలుసుకోవడానికి నా ఒక్కడిని చాలు, ఎవరు అక్కర్లేదు. పదరా పద.
అన్న, ఇందులో రా తప్పేం లేదు నాన్న.
నోరెత్తావంటే కాళ్ళు చేతులు పెట్టి కారులో పడేస్తాను. పద ముందు.
అదిగా నాన్న, విషయం ఏమిటో తెలుసుకోకుండా మీరు ఏమిటో మాత్రం.
ఇంకా ఏమిటబ్బా దాన్ని వెనకేసుకొస్తావు? ఇప్పటికైనా దాని బారి నుంచి బయటపడుతున్నందుకు సంతోషించక ఇంకా కొన్నాళ్ళు ఇలాగే ఉంటే నిన్నేం చేస్తుందో ఆలోచించుకో.
అది ఏం చేయడానికైనా సమర్థురాలు. పదరా పద.
నాన్న, నేను చెప్పేది ఏమిటో కాస్త వినిపించుకుంటారా?
ఏమండి, వాడేదో చెప్తానంటున్నాడు, కాస్త వినిపించుకోండి.
నోరు ముందు ముందు. ఏమిట్రా ఏమిటా నువ్వు చెప్పేది?
అసలు జరిగింది ఏమిటో చెబుతానన్నా, వింటావా?
వినను వినను.
వినవా?
ఈ ఇంట్లో దీని ముందు నువ్వేం చెప్పినా విన్ను. నువ్వు చెప్పదలుచుకుంది ఏమంటే మన ఇంట్లో చెప్పు, అక్కడ వింటాను. పద పద ముందు.
అది కాదు నాన్న. రాదా, నేనంటే వచ్చేస్తాను.
రారా నువ్వు. పద ముందు.
ఇంకా నిలబడ్డావే, సిగ్గు శరం లేదు. నీలాంటి ఆడది ఒక్కతుంటే చాలు, మొత్తం ఆడజాతికే అవమానం. నీలాంటి ఆడది ఉన్న వీధిలో ఏ ఇల్లాలు కాపురం చేయదే. నీలాంటి ఆడదాని కారణంగా నాబోటి వాళ్ళు భవిష్యత్తులో కొత్తగా ఎవరైనా పెళ్ళి వస్తే ఇల్లు చచ్చినా అద్దెకివ్వదు. భార్య అనే పదం చాలా పవిత్రమైంది. మొగుడనేవాడు పరాయి దేశంలో ఉన్నా, చచ్చి పరలోకంలో ఉన్నా మొగుణ్ణి దైవంగా చూసే ఆడదాన్ని దేవతలా చూస్తారు.
భార్య అనే పదాన్ని కిరాయి కోసం వాడుకునే నీలాంటి ఆడదాన్ని కోసి ముక్కలు ముక్కలు చేసి కాకులకి గద్దలకి వెయ్యాలి. ఇంకా నిలబడ్డావేమి? చిచి, నీలాంటి ఆడదాన్ని ముఖం చూస్తే ఏ ఆడదైనా సిగ్గుతో చచ్చిపోతుంది. ఇంకా నిలబడ్డావి, వెళ్ళు వెళ్ళవేమే. చిచి.
పెళ్లిగాని పిల్ల కుర్రాడితో కాపురం చేశాక పురిటి సమయానికి పుట్టింటికి వస్తుందా? ఏం మాట్లాడు?
అది కాదు నాన్న, అసలు విషయం ఏమిటంటే,
అంతా తెలుసుకున్నాకే ఇక్కడికి వచ్చానమ్మా. మిఠాయి కొట్టువాడు రుచి చూడ్డానికి చిన్న శాంపుల్ ఇచ్చినట్టు పెళ్లిగాని పిల్లని పరాయి కుర్రాడి దగ్గరికి పంపించి కొంతకాలం కాపురం చేశాకే నీ ఇష్టాయిష్టాలు చెప్పు బాబు అని శాంపిల్గా సంసారం చేస్తున్నారా?
మేం చేసిన తప్పే కావచ్చు, కానీ మా ఫ్రెండ్ మన రాధను తప్పకుండా పెళ్లి చేసుకుంటాడు.
చేసుకుంటాడు, ఎందుకు చేసుకోడు? నెల రోజులు కాపురం చేశాక నీ ఫ్రెండ్కు మోజు తీరిపోయి ఆరిపోయిన అగ్గిపులను విసిరేసినట్టు విసిరేస్తే నా పరువేం కావాలి, రాధ బతుకేం కావాలి?
మా ప్రోత్సాహంతో రాధ నాటకం ఆడిందే కానీ రాధ మీద మాకు నమ్మకం ఉంది నాన్న.
మనకి నమ్మకం ఉందమ్మా, కానీ లోకానికి ఏం సమాధానం చెప్పాలి? ఈ ఘనకార్యం కాస్త నలుగురికి తెలిసిన ఆ మొఖాన ఉమ్మక ముందే ఎవరికో ఒకరికి ఇచ్చి పెళ్లి చేసేస్తాను. కాదని మొండికేస్తే దాన్ని చంపి నేను చస్తాను. ఎక్కడుంది?
ఇక్కడే ఉన్నాను నాన్న.
ఏమే, సిగ్గు లజ్జ లేకుండా ఎంత నాటకం ఆడావు. పెళ్లి కాకపోతే కాకపోయింది, ఇన్నాళ్ళు నా కూతురు నిప్పు లాంటిదని ఎంతో గర్వపడ్డాను.
నాన్న, నీ కూతురు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నిప్పే నాన్న.
నిప్పేనమ్మా నిప్పే, కానీ శ్మశానంలో శవాన్ని కాల్చిన నిప్పుతో దేవుడికి దీపాన్ని వెలిగించరమ్మా.
మేమిద్దరం కలిసి ఒకే ఇంట్లో ఉన్నామే కానీ ఏ తప్పు చేయలేదు నాన్న.
రావుణ్ణే తలుచుకుంటూ రావణాసురుడి చెరలో ఉన్న సీతాదేవినే తప్పు పట్టినప్పుడు ఒక ఇంట్లో కాపురం చేసి నిన్ను ఇంకెవరు పెళ్లి చేసుకుంటారే?
ఎవ్వరూ చేసుకోనక్కర్లేదు.
అంటే ఇలాగే ఉండిపోయి నువ్వు మాటలు పడుతూ నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా?
అసలు నేను ఈ లోకంలో ఉంటేగా నేను మాటలు పడ్డానికి, మీరు బాధపడ్డానికి. ఎవ్వరికీ ఏ బాధ లేకుండా నా చావేదో నేను చేస్తాను.
తప్పు చేయడం నీ వంతే, చస్తానని బెదిరించడం నీ వంతే. అంటే నీకు తండ్రి ఉన్నాడన్న సంగతే మర్చిపోయావా?
తండ్రివి నువ్వు, తండ్రివని ఇప్పుడు గుర్తుకొచ్చిందా నాన్న నీకు? నీకు ఒక్క కూతురు కాదు నాన్న, ఇద్దరు ఇద్దరు కూతుర్లున్నారు. ఆ ఇద్దరిలో ఏ ఒక్కరికైనా నీ చేతి మీదుగా పెళ్లి చేయగలిగావా? అక్కా బావ ప్రేమించుకున్నారు కాబట్టి దాని పెళ్లి కట్నం లేకుండానే జరిగిపోయింది. కానీ కానీ నా విషయం వచ్చేటప్పటికి ఏమన్నావు నువ్వు? నువ్వు కూడా అక్కలాగే ఒక మంచివాడిని చూసి ప్రేమించు, నా బాధ్యత తీరిపోతుంది అన్నావు. అంటే అంటే ఏమిటా దాని అర్థం? నేను ఎవడో ఒకరిని ప్రేమించడానికి నువ్వు పర్మిషన్ ఇచ్చినట్టేగా? నా మొగుడు వెతుక్కోవడానికి నేను ఏం చేసినా అందుకు నువ్వు ప్రోత్సహించినట్టేగా? నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటే నీ కట్నం బాధ తీరిపోతుంది అనుకున్నావు. అంతేకాని మొగుణ్ణి వెతుక్కోవలసిన బాధ్యత ఒక కూతురి మీద పెట్టడం ఎంత తప్పు ఆలోచించావా నాన్న?
ఆలోచించాను కాబట్టి ఆ షావుకారికి ఇచ్చి పెళ్లి చేస్తాను.
అవును, ఎవడికొకడికిచ్చి కట్టబెట్టడానికి నీ కూతురంటే వస్తువు అనుకున్నావు. ఆ ముసలోడికిచ్చి పెళ్లి చేస్తే అది పెళ్ళవుతుందా, నా బ్రతుక్కి చావు అవుతుందా?
చేతిలో డబ్బు లేనప్పుడు వచ్చిన సంబంధాన్నే నచ్చిందనుకుని సర్దుకుపోవాలమ్మా.
సర్దుకుపోవాలా?
సిలుకు చీర కావాలి నాన్న అంటే డబ్బు లేదు, నేత చీరతో సర్దుకుపోమ్మా అంటే సర్దుకుపోయానే. బిఏ చదువుతాను నాన్న అంటే చదివించలేను, చదివిన దాంతో సర్దుకుపోమ్మా అంటే దానికే సర్దుకుపోయానే. కానీ కానీ ఇప్పుడు పెళ్లి పేరుతో నా జీవితానికి ఉరి బిగిస్తుంటే సర్దుకుపోలేక మొండికెత్తాను. ఇది నా తప్పంటావా నాన్న? సరే నాన్న, వాళ్ళు ఎలాగూ కాదన్నారు. మీ ఇష్ట ప్రకారమే ఎవరికిచ్చి పెళ్లి చేస్తారో చెయ్యండి.
రాధా, ఏమిటి నువ్వు మాట్లాడేది అర్థం లేకుండాను?
లేదక్క, కృష్ణారావు గారి తల్లిదండ్రులు వచ్చి ఆయన మీద కేకలేసి బలవంతంగా లాక్కెళ్లారు.
తీసుకెళ్లారా? తీసుకువెళ్తే వీడు వెళ్ళాడా?
వెళ్ళకేం చేస్తాడు ఆయన? క్లైమాక్స్కి వచ్చింది, నాటకం పూర్తయింది, వెళ్ళిపోయాడు.
కాదు మామయ్య, తల్లిదండ్రులు బలవంతమైన వెళ్ళుంటాడే కానీ రాధను మోసం చేసే ఉద్దేశం వాడికి ఏమాత్రం లేదు.
అవును నాన్న, ఒక మంచి ఉద్దేశంతోనే నాటకం ఆడించాం కానీ మధ్యలో ఆగిపోయింది కాబట్టి తప్పుగా కనిపిస్తుంది. అంతా సవ్యంగా జరిగిపోయి ఉంటే అన్నీ సర్దుకుపోయి ఉండేవి. అయినా ఆడపిల్ల తండ్రిగా పద్ధతిగా మీరు వెళ్ళి అడగండి, వాళ్ళు కాదనరు.
అవును మామయ్య, పేదవాళ్ళమైనందుకు ఆడపిల్లల్ని కన్నందుకు మనం ప్రాధేయపడటంలో తప్పులేదు. పదండి, నేను వస్తాను. ఏమండి ఏమండి,
ఎవరు?
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం అండి.
నా పేరు ప్రకాష్ అండి.
ఆహా, ఓహో, అంటే రాధ తండ్రి.
కృష్ణ నేను ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం. ఈయన మా మామగారు.
అవునమ్మా, నేనే.
రండి కూర్చోండి.
కూర్చొని మాట్లాడుకోవలసినంత కులాసా కబుర్లు ఏం లేవులే పార్వతి.
నమస్కారం అండి. నమస్కారం.
పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారా?
అవునండి, ఆడపిల్ల తండ్రిగా మిమ్మల్ని అర్థించడానికి వచ్చాను. మీ అబ్బాయి మా అమ్మాయి ప్రేమించుకున్నారు.
ప్రేమించుకోవడానికి ఏముందిలే, ఈ రోజుల్లో తీరుబాటున్న ప్రతివాడు చేసే పనే అది. అదేం పెద్ద పాయింట్ కాదు కానీ ఇంతకీ అసలు చెప్పదలుచుకున్న విషయం ఏమిటి?
పెద్దవాళ్ళకి తెలియకుండా పిల్లలిద్దరూ అలా ప్రేమించుకున్నారంటే నిజంగా అదంతా భగవంతుడి దయ.
<laughs> నీ కూతుర్ని నా కొడుకుని ప్రేమలోకి దించడం తప్ప ఆ భగవంతుడికి వేరే పనేం లేదనుకుంటున్నావు శ్రీరాములు?
ఏమిటండి ఆ మాటలు? వచ్చిన వాళ్ళను కనీసం కూర్చోమని చెప్పకుండా.
పర్వాలేదులే అమ్మా, ఆడపిల్ల తండ్రిని, అందులోనూ పేదవాణ్ణి, యాచించడానికి వచ్చినప్పుడు నిలబడ్డంలో తప్పులేదులే అమ్మా.
పార్వతి, నువ్వు లోపలికి వెళ్ళు. మా కృష్ణకి ఇక్కడ ఒక మంచి సంబంధం 1,00,000 రూపాయల కట్నంతో సిద్ధంగా ఉంది.
అంటే మీ ఉద్దేశ్యం?
నా కొడుకు నీ కూతుర్ని ప్రేమించిన నేరానికో పాపానికో ఆ 1,00,000 రూపాయలు నేను నష్టపోతాను. సరే, కనీసం నేను నలుగురిలోనూ సరదాగా చెప్పుకోవడానికైనా నువ్వు కట్నం అంటూ ఇవ్వాలిగా. ఓ 50,000 ఇస్తావా?
50,000?
పోనీ 40,000, కనీసం 25,000.
అంత కట్నం ఇవ్వగలిగితే మీ ముందులా నేరస్తుల్లా తల వంచుకు నిలబడాల్సిన పరిస్థితి ఉండేది కాదు సుందరరామయ్య గారు.
<laughs> అందుకే చెప్తున్నాను, నా కొడుకు మీద ప్రేమ కొద్దీ నేను ఒక్కో మెట్టు కిందే దిగినా ఆడపిల్ల తండ్రిగా నువ్వు నా ఆఖరి మెట్టుకు కూడా చేరలేవని ఇప్పటికైనా తెలిసిందా శ్రీరాములు?
డబ్బు లేని నా పేదరికాన్ని ఎన్నిసార్లు దెప్పి పొడిచినా రూపానికి తప్ప మారకానికి పనికిరాని సత్తురూపాయి లాంటిది నా జీవితం. ఆస్తికి అంతస్తుకి ముడిపెట్టి నా కూతురు జీవితాన్ని నాశనం చేయకండి.
నాశనం చేయడానికి నాదేమైనా కసాయిగా ఉందా శ్రీరాములు? సరే, ఓ పని చెయ్యి, నీ కూతుర్ని మా గేట్ మ్యాన్ కొడుకు పుల్లయ్యకిచ్చి పెళ్లి చేద్దాం. ఖర్చులన్నీ నేను భరిస్తాను, సరేనా?
ఏమండి, మీరు పెద్దవారై ఉండి ఇలా మాట్లాడటం మర్యాదగా లేదు.
సుందరరామయ్య గారు, ప్రేమికుల్ని విడదీయడం పాపం అన్న ఉద్దేశంతో మీ తాహతుకు మేము తోగలేకపోయినా ఈ పెళ్లి జరిపించండి మహాప్రభు అని చేతులు జోడించి అర్థించాను గాని ప్రేమికుణ్ణి కాదని ఏ పుల్లయ్య గాడికో ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నప్పుడు మీ గేట్ మెన్ కొడుకు పుల్లయ్యే అక్కర్లేదండి. ఈ లోకంలో ఇంకా చాలా మంది పుల్లయ్యలు దొరుకుతారు.
<laughs> నీకంటే తక్కువ వాడితో సంబంధం కలుపుకోవడానికి నువ్వే ఒప్పుకోవడం లేదే, అలాంటిది నాకంటే 1,00,000 రెట్లు తక్కువ వాడివి నీతో సంబంధం కలుపుకుంటానని నువ్వెలా అనుకున్నావు శ్రీరాములు?
ఒప్పుకోరని తెలుసండి, కానీ మంచో చెడో మా అమ్మాయి మీ అబ్బాయి ఒక ఇంట్లో కొంతకాలం కలిసి ఉన్నారు. నలుగురు దృష్టిలోనూ భార్యాభర్తలుగా చలామణి అయ్యారు.
నువ్వు వాడించిన నాటకానికి నువ్వే ఫలితం అనుభవించాలి కానీ నా మీద వృత్తి ఎలాగయ్యా?
ఆ నాటకం విషయం నాకేమాత్రం తెలియదండి.
అవునండి, అందులో తప్పంటూ ఉంటే నాది మా ఆవిడదేను.
మీరు చేసిన తప్పులకి ఆడిన నాటకాలకి ఫలితం నన్ను అనుభవించమంటారా? ఆడపిల్లకి పెళ్లి చేయలేకపోతే 10 ఇళ్ళు ముష్టెత్తైనా సంపాదించి కట్నం ఇవ్వాలి కానీ ఇలా ఒక గొప్పింటి అబ్బాయి మీదకి ఉసిగొలిపి ఉచ్చు బిగించి ఇప్పుడు పెళ్లి చేసుకుంటే తప్ప గత్యంతరం లేదని బలవంతం చేయడం ఒక డాబర్గాడు చేయాలి.
సుందరరామయ్య గారు, నోరు కొంచెం అదుపులో పెట్టుకుని మాట్లాడండి.
సుందరరామయ్య గారు, మీకు డాఫర్ అనే పదానికి అర్థం తెలిసి ఉండకపోవచ్చు. మీకు తెలియకపోతే ఒకసారి మార్కెట్కి వెళ్ళి తెలుసుకోండి. ఒకరోజు ఒకటి దగ్గరికి మరొక రోజు మరొకటి దగ్గరికి తీసుకెళ్లి డబ్బు సంపాదించేవాడు డాఫర్. నా కూతురు నెల రోజులు కాపురం చేసింది నీ కొడుకుతో, ఎంత డబ్బిచ్చాడో ఒక్కసారి తెలుసుకోండి. నెల రోజులు కూతురు చేత కాపురం చేయించి కానీ కూడా పుచ్చుకునేవాడు డాఫర్ కాదండి. పిల్లనిచ్చి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాననేవాడు డాఫర్ కాదండి. మీకు తెలియకపోతే తెలుసుకోండి. మీరు డబ్బున్నవారు కదా, మీరేమైనా మాట్లాడతారు.
ఎక్కడికి నాన్న?
అంత మాట పడ్డ తర్వాత ఇంకా ఎందుకమ్మా ఇక్కడ ఉండడం? మా అమ్మాయిని పెళ్లి చేసుకోమని ఎవరిని మాత్రం ఏ మొహం పెట్టుకుని అడగను. అందుకని దీన్ని నాతో తీసుకెళ్లి ఆ మూడో పెళ్లి షావుకారికి ఇచ్చి పెళ్లి చేస్తా.
మీరు కూడా ఆయన అన్నమాట సరైన సమాధానమే చెప్పారుగా.
చెప్పకేం చేయమంటావయ్యా?
మీరేం చేయక్కర్లేదు. రాధ ఎన్నాళ్ళు ఎవరితో కాపురం చేసిందో అతన్నే పెళ్లి చేసుకుంటుంది.
అదెలా? ఆయన కాదంటున్నాడుగా.
ఆయన కాదన్నాడు కానీ ఆ కుర్రాడు కాదనలేదుగా.
ఆయన్ని కాదని కుర్రాడు బయటికి రాలేడుగా.
రాలేడని మీరెలా అనుకుంటున్నారు? రావచ్చు. ఒకవేళ రాకపోయినా వచ్చే ఏర్పాటు మేము చేస్తాం. మీ దృష్టిలో రాధ జీవితం మా వల్లే నాశనమైంది కాబట్టి రాధ జీవితాన్ని బాగు చేసే బాధ్యత మాది. ఎన్నాళ్ళు అవకాశం ఇచ్చారు, ఇంకా కొద్ది రోజులు చూడండి. రాధ పెళ్లి కృష్ణతో జరిపించి చూపిస్తాం.
సరే బాబు, నువ్వు అంతగా చెబుతున్నప్పుడు కాదనగలనా? అలాగే కానీ.
రేయ్, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా పెళ్లి వాళ్ళు పెళ్లి చూపులు చూడడానికి వస్తున్నారు, వీళ్ళు రెడీ.
ఎవరిని?
ఇంకెవరిని? నిన్నే.
నాకెందుకు పెళ్లి చూపులు? అయిపోయిందిగా పెళ్లి.
నోరు ముయ్యరా. ఇలాంటి వాగుడు వాగుతావనే ముందు జాగ్రత్తగా వాళ్ళకి అన్ని విషయాలు చెప్పి కట్టుదిట్టం చేశాను. వాళ్ళు నిన్నేం ప్రశ్నలు అడగరు. ఒకవేళ అడిగితే అడిగిన ప్రశ్నకే సమాధానం చెప్పాలి. ఆ పిల్ల గురించి కానీ ఆ కాపురం గురించి కానీ నోరు ఎత్తడానికి వీల్లేదు, తెలిసిందా? వెళ్ళి రెడీ అవ్వు. నమస్కారం.
నమస్కారం అండి.
రండి కృష్ణ. ప్రయాణం ఎలా జరిగింది?
ఏం ప్రయాణం అనేది? పెళ్లిళ్ళ సీజన్ కదా, ఇసుక వేస్తే రాను జనం.
నానా అవస్థలు పడి ఎట్టయితే ఇక్కడికి చేరుకున్నాం.
చాలా సంతోషం.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
ఏదో డ్రింక్స్ తీసుకో.
వద్దండి, కతికితే అతకదన్నారు. అబ్బాయిని ఒకసారి చూపిస్తే.
అలాగే. కృష్ణ, ఒరే కృష్ణ,
రా బాబు, రా. దా, కూర్చో.
మా బాబు.
ఏంటి బాబు నువ్వు సిగ్గుపడిపోతున్నావు?
చిన్నప్పటి నుంచి కట్టుబాట్లతో వినయ విధేయతలతో పెంచానండి.
అవునండి, మా వారసులు గడప దాటి ఎరగడు.
అంటే ఇంట్లోనే ఉంటున్నాడు అనమాట, ఉద్యోగం చేయడం లేదా?
ఆహా, ఉద్యోగానికి తప్ప ఉత్తప్పుడు అసలు గడప దాటి ఎరగడంటే నమ్మండి.
ఏం బాబు, ఎంతవరకు చదువుకున్నా?
బిఏ అండి.
ఏం ఉద్యోగం చేస్తున్నావు బాబు?
హైదరాబాద్లో రాజలక్ష్మి ఇండస్ట్రీస్లో మేనేజర్గా పనిచేస్తున్నానండి.
జీతం ఏమాత్రం వస్తుంది?
800అండి. కానీ నా చేతికి వచ్చేది 500.
అదేమిటా మిగిలింది ఏమవుతుంది?
ఆఫీస్కి వెళ్ళకపోతే జీతం కట్ అవుతుంది కదండి.
అన్ని రోజులు ఆఫీస్కి వెళ్ళకంటే ఏం చేస్తున్నావు బాబు?
ఇంట్లో ఉంటానండి.
ఇంట్లోనా? ఇంట్లో పని ఏమిటయ్యా?
ఇంట్లో పని ఎందుకు ఉండదండి, మా ఆవిడ ఉందిగా.
మీ ఆవిడ?
అవే అదేం పట్టించుకోకండి, ఊరికే తమాషాగా ఉంటున్నాడు.
అవునండి, పొరపాటు అయిపోయింది. మా ఆవిడ లేదు, ఏం లేదు, నేను ఒక్కనే ఉంటున్నాను. నిజం, మీ మీద ఒట్టు. కానీ ఒక్క విషయం అండి, మా ఆవిడ గురించి మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు.
ఆవిడ సంగతి ఏంటి బాబు?
అదే ఏం లేదండి, నేను మా ఆవిడ కాపురం చేయలేదండి. అయినా నేను మా ఆవిడ కాపురం చేసిన సంగతి మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు. ఏనా
ఏమిటండి పెళ్లి కాలేదు అంటున్నారు, మా ఆవిడ నేను కాపురం చేయలేదు అంటున్నాడు, అసలు విషయం ఏమిటి?
అది
కాపురం చేయలేదని నేను అంటున్నాను కదండి. కావాలంటే సూరగతులు సుబ్బమ్మ గారిని అడగండి, మేము వాళ్ళ ఇంట్లో అద్దెకు ఉండలేదు, కాపురం చేయలేదు. ఏనాన్నా చేసావా?
ఏదో కొంచెం తిరకాసుగా ఉన్నట్టుందే.
అదే ఎందుకు తిరగాసం లేదండి, జోక్స్ జోక్స్, తమాషాకు మాట్లాడు.
తమాషా ఏంటండి తమాషా? మీరేమో కుర్రాడు గర్భంగా జరగడం అంటున్నారు, కుర్రాడేమో నేను మా ఆవిడ కాపురం అంటున్నాడు. అర్థం కాక చస్తున్నాం మేము.
అది
అయితే కుర్రోడికి పెళ్ళే ఒక అమ్మాయితో కాపురం చేసైనా ఉండాలి, లేదా పిచ్చి పెట్టి అయినా ఉండాలి. ఏది ఏమైనా మాకు ఈ సంబంధం అక్కర్లేదు. భయ సంబంధం తీసుకొచ్చా పంతులు.
అయ్యా
ఊరుకోవయ్యా.
అయ్యా సుందరరామయ్య గారు, కుర్రాడు నేను మా ఆవిడ.
బయట అసలు బుద్ధి ఉందా? అమ్మాయి చేస్తుందని చెప్పారా?
నన్ను ఏం చేయమంటావు? వాళ్ళు అడుగుతుంటే చెప్పొద్దు.
అని చెప్పకూడదు.
ఓహో అలాగే.
చాలా సంతోషంగా ఉంది సుందరరామయ్య గారు, ఇంతకాలానికి మనం ఇలా ఆనందంగా కలుసుకుంటున్నాం.
ఏమిటి బాబు నీ పేరు? ఆయన పేరు కాదు బాబు, నీ పేరు. బాబు మేము అడుగుతున్నది నీ పేరు.
అబ్బాయి పేరు కృష్ణారావు అండి.
ఆ అబ్బాయిని చెప్పనివ్వండి. ఏం చదువుకుంటున్నావు బాబు? మాటలు రావా?
అదే మాటలు రాకపోవడం కాదండి, మా అబ్బాయి మితభాషి.
మితభాష. ఈ కేసు ఏమిటో అర్థమైపోయింది. ఇతనికి మాటలు రావనుకుంటాను, మూగవాడు అనుకుంటాను. అయ్యా సుందరమయ్య గారు, మాకు సెలవు ఇప్పించండి, మీ సంబంధం అవుతుంది.
అయ్యా అయ్యా
ఏమన్నా ఏమన్నా, నేను మోగవాడిని కాదండి, నాకు మాట్లాడచ్చు.
మరి వస్తే మాట్లాడేమయ్యా?
మీరేం ప్రశ్న అడిగినా సమాధానం చెప్పద్దన్నారండి మా నాన్నగారు.
ఏ ఎందుకలా అన్నారు?
ఎందుకేమిటండి, మా ఆవిడ సంగతి చెప్పేస్తానేమోనని ఆయనకు భయం.
మీ ఆవిడ? అసలు నీకు పెళ్ళి ఎక్కడైందయ్యా?
అదిగో అదిగో ఆ వివరాలే మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు. అందుకనే మాట్లాడకుండా ఇందాక నుంచి ఇక్కడ కూర్చున్నాను. నేను మాట్లాడకపోతే నన్ను మోగవాడిని అనుకుంటున్నారు మీరు. మీరు నన్ను మోగవాడిని అనుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకని ఇప్పుడు ఏం వివరాలు అడుగుతారు అడగండి, టక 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 చెప్పేస్తాను.
ఏమండి, ఏమిటండి ఈ గోల? మీ వాడు నేను మావిడ నేను మావిడ అని ఒకటే గోల పెడుతున్నాడు, ఏమిటిది?
వాడు పిచ్చి పిచ్చి ఎక్కువ వాగుతున్నాడండి.
పిచ్చి పిచ్చా? అయ్యో బాబోయ్, ఈ పిచ్చి సంబంధం మాకొద్దు. రాయా.
ఏమండి ఏమండి ఏమండి, వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు నాన్న.
అసలు ఏమిట్రా నీ ఉద్దేశం?
లేకపోతే ఏమిటమ్మా, నేను మాట్లాడకపోతే నన్ను మోగవాడిని అనుకుంటున్నారు వాళ్ళు. మీరేనే చెప్పచ్చు కదా నేను మోగవాడిని కాదని. ఇందులో నేను చేసిన తప్పేమిటో?
తప్పు నీది కాదురా, నాది. ఏమే వీడి కేసు ఏమిటో నాకు ఇప్పుడు అర్థమైంది. వచ్చిన సంబంధాన్నంతా చెడగొట్టడమే వీడు పనిగా పెట్టుకున్నాడు. ఇంచేత మనం ఒక పని చేద్దాం, ఏదో ఒక సంబంధం చూసి మనమే ఖాయం చేసేద్దాం. రేయ్, మేము చూపించిన అమ్మాయి మెడలో తాళి కట్టడమే నువ్వు చేయాల్సిన పని, అర్థమైందా?
కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం, మధ్య నేను అలిగి వస్తున్నాను.
నీ గొణుగుడు కట్టిపెట్టి వాడిని తీసుకెళ్లి మామూలుగా గదిలో పెట్టి కాస్త తాళం వేయి, తీసుకెళ్ళి.
రారా.